హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని బిగ్ బ్రేకింగ్ న్యూస్. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో చాలా మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా జిల్లాల వారీగా పోస్టుల సంఖ్యను కూడా రిలీజ్ చేశారు. మరి పాత టెట్ ఫలితాలతో పాటు మరో కొత్త టెట్ ఉండవచ్చు అనేటువంటి న్యూస్ కూడా మనకు హైలైట్ అవుతుంది. వాటి గురించి మనం డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి మనము ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. క్లాస్ వైజ్గా మీకు లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, ఎస్జిటి ఫుల్ కోర్సు, టెట్తో పాటు డిఎస్సి. ఇన్ కేస్ మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. వన్స్ టెట్కు సంబంధించినటువంటి కానీ డిఎస్సికి సంబంధించినటువంటి కానీ న్యూస్ కానీ బయటకు వస్తే, I mean మళ్ళీ టెట్ ఉంటుంది అని న్యూస్ మాత్రం వస్తే టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, డిఎస్సికి సపరేట్ ఫీజు ఉంటుంది. టెట్కు 600 ఉంటుంది, డిఎస్సికి 600 ఉంటుంది. ప్రెసెంట్ అయితే టెట్తో పాటు డిఎస్సి వరకు 600 తీసుకుంటున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ are నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి 27th నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. 27th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు 25th కదా. సో ఈరోజు రేపు మాత్రమే ఈ 600 రూపీస్ ఆఫర్ అనేది మనకు కొనసాగుతుందన్నమాట. తర్వాత టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, డిఎస్సికి సపరేట్ ఫీజు ఉంటుంది. ప్రెసెంట్ ఈ 600 మాత్రము టెట్తో పాటు డిఎస్సి వరకు. కొత్త బ్యాచ్ 27th నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఆఫర్ పరంగా ఈరోజు ఉంది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి, ఫోన్పే నెంబర్ ఇది, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోన్పే నెంబర్ ఈ నెంబర్కు పే చేసి మీకు ఇక్కడ చెప్పాను కదా, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్ చెప్పాను కదా, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్, మంచి అవకాశము. మరి ఈ ఆఫర్ మాత్రం 100% అయితే ఈ బ్యాచ్ వరకే ఉంటుంది. ఇది పక్కా టెట్ నోటిఫికేషన్ అయితే వస్తే మాత్రము టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, డిఎస్సికి సపరేట్ ఫీజు ఉంటుంది. ప్రెజెంట్ అయితే 600తోనే టెట్తో పాటు డిఎస్సి. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే మెగా డిఎస్సితో పాటు టెట్ అనేటువంటిది ఈనాడు పేపర్లో వచ్చింది. మరో పేపర్లో డిస్టిక్ వేకెన్సీ లిస్టులు కూడా ఇచ్చాడు, అది కూడా చూద్దాం. జూలై 1న నోటిఫికేషన్కు కసరత్తు, నేడు పాత టెట్ ఫలితాలు విడుదల. అంటే ఒక పేపర్లో అయితే ఈ రోజే టెట్ ఫలితాలను ఇచ్చాడు, ఇంకొక పేపర్లో అయితే రేపు టెట్ ఫలితాలు రావచ్చు అని కూడా ఇచ్చాడు. బట్ ఈ రోజు కానీ రేపు కానీ టెట్ ఫలితాలు అయితే రావడానికి 100% అయితే అవకాశం ఉంది. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ విద్యా అర్హత టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించిన టెట్తో అర్హత సాధించని వారు ఈ టెట్ ప్రకటన తర్వాత బీఎడ్, డిఎడ్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని నిర్ణయించుకుంది. టెట్, మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పులతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మొదట టెట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజులు సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరము డిఎస్సి పరీక్ష ఉంటుంది. జూలై 1న మెగా డిఎస్సి టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఏది ఏమైనా కానివ్వండి, సో మీకు ఎక్కువ డేట్స్ అయితే మహా అయితే టెట్ అయిపోయిన తర్వాత ఒక నెల ఒక లేదా 45 డేస్ అంతే సమయం ఉంటుంది. మీరు రెండింటి పరంగా ప్రిపేర్ అయ్యేటువంటి ఆలోచనలో ఉండండి. టెట్తో పాటు డిఎస్సి కూడా, అంటే టెట్ క్వాలిఫై అయిన వారు టెట్ స్కోర్ పెంచుకోవడంతో పాటు డిఎస్సిలో కూడా జాబ్ సాధించే ప్రయత్నం చేయండి. టెట్ క్వాలిఫై కాని వారు మాత్రము ఫస్ట్ టెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో అది బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే అదే సిలబస్ డిఎస్సి కూడా ఉంటుంది కాబట్టి. గత డిఎస్సికి దరఖాస్తులు తీసుకున్న వారు రుసుమును చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. కొత్తగా దరఖాస్తులు చేసుకునేటువంటి అవకాశం కూడా అయితే మళ్ళీ కల్పించడానికి ఛాన్సెస్ 100% అయితే ఉన్నాయి. ఏటా డిఎస్సి, ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించే అంశం పైన ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఏ విద్యా సంవత్సరం ఖాళీలు ఆ విద్యా సంవత్సరంలోనే పూర్తి చేసేందుకు కూడా ప్రక్రియ అయితే ఆ సంవత్సరంలోనే ఖాళీల సంఖ్యను పూర్తి చేయాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది అనేది ఒక స్పష్టత అయితే వచ్చింది. టెట్ ఫలితాలు నేడు అని ఇక్కడ ఇచ్చాడు. మరి ఇంకో పేపర్లో అయితే రేపు అని కూడా ఇచ్చాడు. సో ఈ రోజు కానీ రేపు కానీ ఫిబ్రవరిలో జరిగినటువంటి టెట్ ఫలితాలు రిలీజ్ కావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక పేపర్లో అబ్జర్వ్ చేస్తే, I think Andhra Jyothi అనుకుంటే, ఇంకొక పేపర్లో అబ్జర్వ్ చేస్తే దీంతోనే జిల్లాల వేకెన్సీ లిస్ట్ ఇచ్చాడు. 16,347 పోస్టుల భర్తీకి సిద్ధము. అదే రోజు టెట్ పరీక్షకు కూడా షెడ్యూల్ ఇస్తారు. ఎన్నికల హామీ నిలబెట్టుకునే దిశగా వడివడిగా అడుగులు. కేబినెట్లో సుదీర్ఘ చర్చ. 2 రోజుల్లో పాత టెట్ ఫలితాలు అని ఇచ్చాడు ఈ పేపర్లో అయితే. ఏది ఏమైనా ఈ రోజు రేపు అయితే టెట్ ఫలితాలు అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 1న మెగా డిఎస్సి షెడ్యూల్ అని చేసి ఇక్కడ జిల్లాల వారీగా వేకెన్సీ లిస్టులు ఇచ్చాడు చూడండి. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి పోస్టుల పరంగా ఇచ్చాడు. ఎస్జిటి పోస్టుల పరంగా శ్రీకాకుళం 144, విజయనగరం 267, విశాఖపట్నము 551, మొత్తం పోస్టుల సంఖ్య ఇచ్చాడు. తర్వాత ఎస్జీ అదే స్కూల్ అసిస్టెంట్, పండిట్లు అన్ని కల్పించాడు. ఎస్జిటి వేకెన్సీ లిస్ట్ అయితే క్లియర్గా ఇచ్చాడు. తూర్పుగోదావరి 480, పశ్చిమ గోదావరి 434, కృష్ణా 508. అదేంటి కొత్త జిల్లాలు లేవని మీరు అడగచ్చు. ఇది ఉమ్మడి జిల్లాల పరంగా ఇచ్చాడు. ఉమ్మడి జిల్లాల పరంగా అంటే అంతకుముందు 26 జిల్లాలు, 26 జిల్లాలుగా డివైడ్ కాకముందు మనకు ఉన్నటువంటి 13 జిల్లాల పరంగా వేకెన్సీ లిస్ట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. కృష్ణా 508, గుంటూరు 501, ప్రకాశం 124, నెల్లూరు 104, చిత్తూరు 946, 946 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్ చిత్తూరుకి.
కడప 298, అనంతపురం 183, కర్నూలు 1801 పోస్టులు. సో ఓవరాల్గా పోయినసారి ఉన్నటువంటి న్యూమరికల్ ఫిగర్ అయితే చాలా వరకు చేంజెస్ వచ్చాయి. ఎస్పెషల్లీ విశాఖపట్నం కావచ్చు, తూర్పుగోదావరి కావచ్చు, పశ్చిమ గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇక్కడ వేకెన్సీ లిస్ట్ అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపకుండా పోస్టుల సంఖ్య పక్కన పెట్టేసి అందరూ అలాగే అనుకుంటారు. ఇన్ కేస్ తక్కువ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు, ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, అనంతపురం కానీ, ఇలా తక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లాలు అందరూ అలాగే అనుకుంటారు, తక్కువ పోస్టులు ఉన్నాయి కదా ఏముందిలే అని. సో అలా అందరూ అనుకుంటారు కాబట్టి ఆ అనుకున్న వాళ్ళలో మీరు ఉండకుండా గట్టి ప్రయత్నం చేస్తే ఆ ఉన్న పోస్టులో మీకు కూడా ఒక పోస్ట్ అనేది ఉంటుంది. సో గట్టి ప్రయత్నం చేయండి, 100% అయితే సక్సెస్ అవుతారు. ఇక్కడ చూడండి ఒక్కసారి మ్యాటర్ కూడా మనం ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. సో ఓవరాల్గా మ్యాటర్ అయితే కంటెంట్ సేమ్గా ఉంటుంది కాబట్టి మీకు నో ప్రాబ్లం. ఇక్కడ సబ్జెక్ట్ వారీగా పోస్టులు కూడా ఇక్కడ ఇచ్చాడు, క్లియర్గా ఇచ్చాడు, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు. స్కూల్ అసిస్టెంట్ పరంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు 655 ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీలు అయితే ఇచ్చాడు, బట్ డిస్టిక్ వైజ్గా ఇవ్వలేదన్నమాట. స్కూల్ అసిస్టెంట్ తెలుగు 655, హిందీ 535, ఇంగ్లీషు 1086, గణితం 726, ఫిజికల్ సైన్స్ 706, బయాలజికల్ సైన్స్ 957, సోషల్ స్టడీస్ 1368, వ్యాయామ విద్య 1691, ఎస్జిటి 6341 పోస్టులు ఉన్నాయి. క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కానివ్వండి, మీ ప్రిపరేషన్ ఇది ఒక మంచి నోటిఫికేషన్. తర్వాత ప్రతి ఇయర్ DSC notification ఇస్తాము అన్నా కానీ ఇన్ని పోస్టులు అయితే ఉండవు, ఇంకా అదంతా 1000 2000తోనే ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. Wish you all the best. Thank you. మరి మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, 8341949272. ఆలస్యం చేసుకోవద్దు. మరి కొత్త బ్యాచ్ అడ్మిషన్స్ ఈరోజు తీసుకుంటున్నాము. వన్స్ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయితే మాత్రము టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, DSC కూడా సపరేట్ ఫీజు అయితే ఉంటుంది.